ఇల్లు కడుతూ కట్టిన ఇంటికి ప్రతి వారము వారు కట్టిన లెవెల్ను బట్టి ప్రతి సోమవారం కూడా డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న ఈ ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా ఇంకా కుటుంబ సభ్యులైన మీరు చెయ్యకుండానే ఆనాటి ప్రభుత్వం చిల్లల పల్లలు చేసుకొని చెయ్యని పనిని కూడా వారే చేసినట్టు, చంద్రమండలాన్ని భూమి మీదకి దించినట్లు, ఆకాశానికి ఈ ప్రజానీకాన్ని అందరినీ పైకి తీసుకెళ్లి చూపించినట్లు ఊహాజనకమైన బొమ్మలు చూపించి ప్రజలని మభ్యపెట్టేవారు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. ఎవరైతే ఎర్రవీగి ఇంకా మేమే అధికారంలో ఉన్నామని, అధికార మదము ఉంది అని ఇంకా ఎర్ర వీగితే మటుకు అటువంటి నాయకులకి తగు బుద్ధి కూడా చెప్పడం జరుగుతుంది అని ఈ ప్రభుత్వంలో వారికి తెలియజేస్తున్నాను. చివరిగా మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, అద్భుతంగా ప్రజల దీవెనలు మనకి ఇచ్చారు.
ఇచ్చిన ఈ దీవెనలని ప్రజల కోసం నిత్యము మీ మీ గ్రామాలలో, మీ మీ డివిజన్లలో, మీ మీ వార్డులలో నిరంతరము ప్రజలకి సేవ చేసే ఈ అవకాశం ఇచ్చిన ప్రజానికాన్ని గుర్తుపెట్టుకొని మన స్వార్థం కోసం కాకుండా, మన వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాకుండా ప్రజలకి మంచి జరిగే కార్యక్రమాలకి నిరంతరము మీరందరూ కష్టపడి పనిచేయాలని, మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ వ్యక్తిగతమైన అవసరాలని తీర్చడానికి నేనున్నాను. కాబట్టి ఏ ఒక్క సర్పంచ్ కూడా, ఏ ఒక్క వయసు సర్పంచ్ కూడా చిన్న పొరపాట్లు కూడా చేయొద్దని, అదే రకంగా కొద్ది తేడాలతో ఓడిపోయిన సర్పంచులు కూడా ఆ గ్రామానికి నా దృష్టిలో మీరే సర్పంచులు, ఆ గ్రామానికి నా దృష్టిలో మీరే సర్పంచులు అవుతారు. కాబట్టి దయచేసి ప్రజలని విస్మరించొద్దు, ప్రజలని దూరం చేసుకోవద్దు, ప్రజల కష్టాల్లో మీరంతా కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరినీ అభ్యర్థిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి శిరస్సు వంచి అభినందనలు, కృతజ్ఞతలతో పాటు హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
హలో, ఇప్పుడు సర్పంచ్ని సన్మానించే కార్యక్రమం మనం ప్రారంభించుకుందాం. మొదటగా కూసుమంచి మరియు తిరుమలాయపాలెం మండలానికి సంబంధించిన సర్పంచులను సన్మానం చేస్తారు. కూసుమంచికి సంబంధించిన సర్పంచులు పిలిచినప్పుడు ఇటు పక్క కూసుమంచి సర్పంచ్, తర్వాత వైస్ సర్పంచ్, వార్డు మెంబర్స్, ముఖ్య నాయకులు పిలిచిన వాళ్ళు ఇటు పక్క రావాలి. అలాగే తిరుమలాయపాలెం మండలం పిలిచినప్పుడు అటు సైడ్ రావాలి, అటు మెట్ల ద్వారా రావాలి. కాకపోతే రెండు మండలాలు సిమిల్టేనియస్ గా జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ ఏ మండలం నాయకులు ఆ మండలం వాళ్ళు పిలుస్తారు.
కూసుమంచి మల్లెల స్వాతి, అగ్రహారం నుంచి మల్లెల స్వాతి, కోటేతండ గోడా వీరు,
ఒక్కొక్కటే మీరు చూడరు, ఒకటైతే రావాలి, ఇంకొకటి ఒక్కొక్కటే.
మల్లెల స్వాతి, అగ్రహారం.
మీ దగ్గర లిస్ట్ ఉందా? ఆ లిస్టు ప్రకారం నువ్వు ఒక్కొక్కరు. తిరుమలాయపాలెం నాయకులు ఇటు రండి, అందరూ కూడా మండల నాయకులు ఇక్కడికి రండి. అలాగే ఏ గ్రామం సంబంధించిన నాయకులు పిలిచినప్పుడు సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ నాయకులు ఇటు రావాలి.
తిరుమలపాలెం మండలం అగ్రహారం ఫ్రీక్వెన్సీలో ఫస్ట్ అజ్మీరా తండా, బచ్చోడ్, బీరో.
ఫస్ట్ కూసుమంచి కాగానే తిరుమలాయపాలెం మండలం అందరు రెడీగా ఉండండి. ఓడేతండ వీరు అందరు తిరుమలాయపాలెం ఉన్న అందరు సీక్వెన్స్ గా ఒక ఊరైన తర్వాత అందరూ పిలుస్తాం. అందరు
అన్న, ఏ గ్రామం పిలిస్తే ఆ గ్రామమే రావాలి. తిరుమలపాలెం అందరూ దయచేసి కిందకెళ్ళాలి, ప్లీజ్. అందరు కిందకెళ్ళాలి అన్న. అందరు ఏ గ్రామం పిలిస్తే ఆ గ్రామం మాత్రమే రండి. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబరు, ఆ గ్రామ నాయకులు ఏ గ్రామం పిలిస్తే ఆ గ్రామం వారు మాత్రమే రండి. దయచేసి మీరందరూ కిందకెళ్ళాలా? అందరూ కిందకెళ్ళాలి,
ఈ మండలంలో కానీ ఆ మండలంలో కానీ
కిందకెళ్ళాలి, అందరూ కిందకెళ్ళాలి అనవసరంగా.
గ్రామ పంచాయతీని పిలిచేటప్పుడు ఆ గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన సర్పంచి, వైస్ సర్పంచి, వార్డు మెంబర్లతో పాటు వచ్చిన నాయకులందరూ పైకి రండి. అందరితో ఒక ఫోటో దిగుతాను.
ఫస్ట్ ఏ ఊరన్నా? ఏ ఊరు ఫస్ట్?
వాళ్ళిద్దరే కాదు, ఆ గ్రామానికి సంబంధించిన అందరూ రండి.
అజ్మీర్ నాయకుల వరకు రండి.
బాలోనా బాలోనా, అరే కెమెరా కింద నీ కెమెరా ఒకటే రావట్లే రావట్లే మరి.
మీరు అందరూ ఎలా ఎంత డిస్టర్బెన్స్ ఉన్నారు అందరూ ఇక్కడ. ఏంది అందరూ కూడా పదండి, అందరూ పదండి, అందరూ అందరూ పదండి. పిలిచినప్పుడు రండి ప్లీజ్. అందరు కింద దిగండి, అందరూ దిగాలి అమ్మా, అందరు దిగాలి, ఇక్కడ వద్దు, అందరు దిగాలి. పిలిచినప్పుడు రండి, కిందకి వెళ్ళాలి అందరూ. పిలుస్తాం కదా, పిలిచినప్పుడు రండి అమ్మా, పిలిచినప్పుడు రండి. అజ్మీర్ అత్త కొద్దిగా వెనక జరగండి అందరూ, కొద్దిగా అట్లా కొంచెం వెడల్పుగా జరగండి అందరూ. బాలాజీ ఇట్లా సర్పంచ్ గారికి రండి కొంచెం.
తౌడుపల్లి
బాబు మెమెంటో వేయడమా ఇక్కడ?
రామకృష్ణ.
ఏంటి మెమెంటో వేయి? అజ్మీర్ తండ ఏంటి అదేంటి? ఆగ
అన్నా
బట్టలు ఇక్కడ తీసుకోవాలి,
తౌడుపల్లి అందరు రావాలి.
తీసేయాలి. ముందరికెళ్ళి వెనక్కి నుంచి ఎక్కడ ముందరికెళ్ళి
తౌడుపల్లి అందరు రావాలి నాయకులు.
పెడతా.
తౌడుపల్లి రామకృష్ణ రావాలి. వైద్యస్ అందరూ కూర్చోండి.
మీరు వెళ్ళే వాళ్ళ గ్యాప్ ఇవ్వాలన్నా ఏంది అందరూ ఒకేసారి వచ్చి ఎందుకు కూర్చొని పిలుస్తాం కదా, భోజనాలు చేశారుగా, కూర్చోండి. ఎందుకు
తర్వాత ధర్మతండ వచ్చారా?
పక్కన
ధర్మతండ,
అన్న మీరు కింద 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 అన్న కూర్చోండి, అందరూ పిలుస్తాం కదా, కూర్చోండి, కోఆపరేట్ చేయాలా.
ధర్మతండ, ధర్మపరం తండ కట్టిపండి.
బత్తూరు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్స్, ముఖ్య నాయకులు బత్తూరులో రావాలి. మీరు కొంచెం ఖాళీ చేయాలా? ఏ నవాబు గారు మెట్టు చూడండి, అందరూ కూర్చోబెట్టున్నాను, అందరూ కూర్చోబెట్టండి ఇక్కడ. ఏంది ఎన్నిసార్లు కూర్చోరా కదా,
దయచేసి అందరూ కూర్చోండి, మీరు వెనక్కి
అందరూ రావాలి కదా సార్, జాగ్రత్త అందరికీ. బత్తూరు తర్వాత.
కనకనమండే ఆయుధమై కాంగ్రెసు జెండకు దళమై బల్లున ఈ నేలకు చేరను ఒక ఉద్యమతారా. సామాన్యుల పక్షం నిలిచిన khammam చెగువేరా. ప్రజాపాలనే తన స్వరమై ప్రత్యర్థుల గుండెల పిడుగై పంజా విసిరిండో దోపిడి కోటలు కూలుతయో. ఎదురుగా ఎంతటి వాడున్నా గజ్జున వణుకుతరో. కాంగ్రెసు జెండా బలగవ్వో భగభగమండే బానుడివో ప్రజాపాలన ప్రగతి.
స్పా వంటి మెరిసే చర్మం ఇంకా ప్రశాంతమైన మనసు మీకు కావాలని అనుకుంటున్నారా? కానీ ప్రతిరోజూ స్పాకి వెళ్లడం కుదరదు. అందుకే సుగంధ.
సామాన్యుడులా బయలుదేరిన సమూహమే అన్నా. తెలంగాణ ఈ రాష్ట్రంలో మారుమూల మా పల్లెల్లో పరిచయమక్కరలేనిది సీనన్నా మీ పేరు. కంటికి నిదురే లేకున్నా మా కడుపులు నింపినవో, పల్లె నుండి పట్నం దాకా ప్రతి గుండెల నిలిసినవో, ఆకలితో అల్లాడిన పేదల వేదన చూసినవో, మా కన్న కొడుకు వై కంచంలో నా మెతుకులు నింపినవో, సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా. సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా. ప్రజాసేవల నిలయం వై, మానవతకు ప్రతిరూపం వై, నిత్యం సాగుతూ ప్రజలందరి హృదయాలను గెలిసినవో, రైతు కడుపున జన్మించి అసమాన శిఖరం వై, పులి బిడ్డ రేవంతన్న ఆశయ ఖడ్గంవో, ఉమ్మడి khammam జిల్లా ప్రజల ఆశా కిరణంవో, ఎంత ఎదిగినా ఒదిగుండే సామాన్యులనేస్తవ్వో, ఏ మూడు రంగుల జెండను గుండెకు అద్దిన వీరునివో, వలు పెరుగని సేవకు నిలువుటద్దమై నిలిచిన మాలా పచ్చని గొడుగే అన్నో సీనన్నో, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా. సంక్షేమాల పచ్చని గొడుగే అన్నో సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే పొంగులేటి సీనన్నా. పాలేరుకు బంధం వై, ప్రగతికి ఫలాల నిచ్చెనవై, పిఎస్ఆర్ అని ప్రేమగా పిలిచిన పలికే ధైర్యం ఓ, నిరుపేద గడపల్లో శ్రమనే నమ్మిన బతుకుల్లో చేయుతనిచ్చి వెలుగులు పంచిన పున్నమి చంద్రునివో, అక్రమ కేసులనెదిరించిన అర్జునుడవు నువ్వేలే, అవినీతి రక్కసి చిట్టా విప్పిన పేదల లీడరువో, కార్యకర్తలే బలమంటూ సాగిన నీ పయనం మంత్రిగా మాకు ప్రగతి చూపిన విలువలే ఆదర్శం.